Hello friends, welcome to my channel anaganaga. ముందు వీడియోలో దమనకం చెప్పిన దంతులుడి కథ విని సంజీవకం నువ్వు చెప్పిన కథ సరిగ్గానే ఉంది, అందుచేత నువ్వన్నట్టే కానీ అంది. తర్వాత దమనకం సంజీవకాన్ని పింగళకం దగ్గరకు తీసుకుపోయి, మహారాజా, ఇదిగో సంజీవకం, ఇక మీ ఇష్టం అంది. సంజీవకం పింగళకానికి దండం పెట్టి చాలా వినయంగా ఎదురుగా కూర్చుంది. పింగళకం భయంకరమైన పెద్ద గోళ్ళు ఉన్న బలమైన తన కుడి పంజా చాచి, స్వాగతం, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నువ్వు ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగింది. తాను వర్ధమానుడి వెంట వచ్చి పడిపోవటము, తర్వాత ఒంటరిగా ఏం జరిగిందో అంతా సంజీవకం సింహానికి చెప్పింది. మిత్రమా, నువ్వెలాంటి భయమూ పెట్టుకోవద్దు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఈ అడవిలో బతుకు, కానీ ఎప్పుడూ నా కంటికి కనిపించే దూరంలోనే ఉండు. ఎందుకంటే నేను నిన్ను కనిపెట్టుకుని ఉండలేనప్పుడు నీకు హాని చేసే క్రూరమైన జంతువులు, పాపమంటే భయం లేని జంతువులు ఈ అడవిలో చాలా ఉన్నాయి అంది పింగళకం. అలాగే అని సంజీవకం యమునా నదికి వెళ్ళి కడుపు నిండా నీళ్లు తాగి ముందులాగే స్వేచ్ఛగా భయం లేకుండా అడవిలో తిరగసాగింది. రోజులు గడిచే కొద్దీ పింగళకానికి సంజీవకానికి మధ్య స్నేహం బలపడింది. పింగళకం ప్రతి విషయం సంజీవకంతో చెప్పేది. సంజీవకం చాలా తెలివైంది. అది కరటకం, దమనకం మొదలైన వాటి రహస్య పనులు కనిపెట్టి వాటి గురించి పింగళకానికి హెచ్చరించింది. దానివల్ల పింగళకం వాటిని దూరంగా ఉంచి సంజీవకం చెప్పే సలహాలు మాత్రమే తీసుకుంటూ వచ్చింది. మనకు ఉండడానికి చోటు లేదు. పింగళకానికి సంజీవకంతో కబుర్లు చెప్పడంలో ఎంత సంతోషంగా ఉందంటే అతడు వేటకు కూడా పోవడం లేదు. అందుచేత మనకసలు తిండి లేదు. ఏం చెయ్యాలి అంది దమనకం. నువ్వు వెళ్ళి హెచ్చరించు. రాజులు వినకపోతే మంత్రులు హెచ్చరించాలి. గడ్డి తినే ఈ ప్రాణిని రాజుకు పరిచయం చేయడం నీ తెలివి తక్కువ పని అంది కరటకం. నిజమే, తప్పు నాదే, రాజుది కాదు. స్వయంగా చేసుకున్న తప్పు. స్వయంగా చేసుకున్న తప్పులు ఎలా చెడు చేస్తాయో దేవశర్మ కథ చెప్తుంది కదా అంది దమనకం. అదెలా అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పసాగింది. ఒక మారుమూల ప్రదేశంలో ఊళ్లకు దూరంగా ఒక మఠం ఉండేది. దేవశర్మ అనే సన్యాసి ఆ మఠంలో ఒంటరిగా ఉంటూ శివలింగాన్ని పూజిస్తూ ఉండేవాడు. చాలామంది భక్తులు ఆ మఠానికి విలువైన బట్టలు దానం చేసేవారు. అన్నింటినీ వదిలేసి సన్యాసి అయినప్పటికీ దేవశర్మకు బంగారం మీద ఆశ ఉండేది. ఒకరోజు ఆయన వేరే వేషం వేసుకుని విలువైన బట్టలన్నింటినీ మూటగట్టి దూరంగా ఉండే పట్టణానికి తీసుకుపోయి వాటిని బంగారానికి అమ్మి ఆ బంగారాన్ని ఒక గుడ్డ సంచిలో పెట్టి సంచిని తన చంకకు తగిలించుకొని మఠానికి తిరిగి వచ్చాడు. అప్పట్నుంచి ఆయన ఎవరినీ నమ్మక రాత్రింబవళ్ళు ఆ సంచిని తన చంకలోనే ఉంచుకునేవాడు. డబ్బు సంపాదించడం కష్టం, కాపాడుకోవడం కష్టం, అది పోవడం దుఃఖం, ఖర్చు కావడం దుఃఖం. దాని మూలమే భేదం, దాని ఫలితాలు బాధ అని ఊరికే చెప్పారా? ఆషాఢభూతి అనేవాడు చెడ్డవాడు, పాపమంటే భయం లేనివాడు. ఇతరులది దొంగిలించడమే వాడి లక్ష్యం. దేవశర్మ చంకలో ఉండే బంగారం ఒకరోజు వాడి కంటపడింది. దాన్ని ఎలా తీసుకోవాలా అని ఆలోచించాడు. మఠం గోడలు రాతితో కట్టినవి కాబట్టి వాటికి కన్నం వేయడం సాధ్యం కాదు. కిటికీలు చాలా ఎత్తున ఉన్నాయి. అందుచేత ఆషాఢభూతి దేవశర్మ దగ్గర శిష్యుడిగా చేరి మంచి మాటలతో ఆయనకు నమ్మకమైన వాడిగా ఉండాలనుకున్నాడు. ఇలా అనుకొని ఆషాఢభూతి దేవశర్మ దగ్గరకు వెళ్ళి పరమశివుడికి ప్రణామం అంటూ ఆయన కాళ్లపై పడి తర్వాత అతను దేవశర్మతో వినయంగా, మహాత్మా, జీవితం పనికిరానిది, ఎండిగడ్డి మంటలాగా క్షణంలో పోయేది. సుఖాలు నీళ్లు లేని మేఘాలు, బంధువులు, పిల్లలు, భార్య కలలాటి భ్రమ. ఈ విషయం పూర్తిగా తెలుసుకొని మోక్ష మార్గం తెలుసుకోవడానికి మీ దగ్గరికి వచ్చాను అన్నాడు. దేవశర్మ ఈ మాటలు విని, నాయనా, ఇంత చిన్న వయస్సులో అన్నింటి మీద కోరికను వదిలించుకున్న నీవు గొప్పవాడివి. యవ్వనంలో సాధించిన నిగ్రహమే నిజమైన నిగ్రహం. నన్ను మోక్షమార్గం అడిగావు. ఓం నమశివాయ అంటూ శివుడిపై ఒక్క పువ్వు ఉంచినా వాడికి మళ్లీ జన్మ ఉండదు అన్నాడు. ఆషాఢభూతి దేవశర్మ కాళ్ళు పట్టుకుని, స్వామి, ఆ మంత్రాన్ని ఎలా చదవాలో చెప్పి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అన్నాడు. చెబుతాను నాయనా, అయితే నువ్వు రాత్రిపూట మఠంలోకి రాకూడదు. సన్యాసి అన్ని బంధాలకు దూరంగా ఉండాలి. దానికోసం రాత్రిపూట ఒంటరిగా ఉండడం అవసరం. ఉపదేశం పొందిన తర్వాత నువ్వు బయట ఉన్న పర్ణశాలలో పడుకో అన్నాడు దేవశర్మ. ఆషాఢభూతి, స్వామి, మీ ఆజ్ఞను శిరసావహిస్తాను అన్నాడు. ఆ రాత్రి పడుకోబోయే ముందు దేవశర్మ ఆషాఢభూతికి మంత్రోపదేశం చేసి అతన్ని తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. అతను రోజూ గురువుగారికి కాళ్ళు చేతులు పట్టి పూజకు పువ్వులు ఆకులు తెచ్చిపెట్టి సంతోషపరిచాడు. అయినప్పటికీ దేవశర్మ తన చంకలో ఉండే సంచిని అతనికి అందేలా ప్రవర్తించలేదు. కాలం గడుస్తుంది. ఈ మనిషి నన్ను పూర్తిగా ఎప్పటికీ నమ్మడా? పగటిపూట ఇతన్ని చంపేయాలా, లేక విషం పెట్టనా, లేక గొడ్డుని చంపినట్టు కొట్టి చంపనా అనుకున్నాడు ఆషాఢభూతి. ఇంతలో ఒక భక్తుడి కొడుకు వచ్చి దేవశర్మను మర్నాడు తమ ఇంట్లో జరిగే ఉపనయనానికి దయచేయమని ఆహ్వానించాడు. మర్నాడు దేవశర్మ ఆషాఢభూతిని వెంటబెట్టుకొని ఆహ్వానం వచ్చిన గ్రామానికి బయలుదేరాడు. వాళ్ళు కొంత దూరం వెళ్ళేసరికి ఒక నది వచ్చింది. దేవశర్మ తన బట్టలు విప్పి చంకలోని సంచి తీసి బట్టల మధ్య చుట్టిపెట్టి స్నానం చేయబోతూ కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన అవసరం వచ్చి, ఆషాఢభూతి, ఇప్పుడే వస్తాను, అంతవరకు ఈ బట్టలు, ముఖ్యంగా ఈ సంచి చూస్తూ ఉండు, అది శివుడి సొత్తు అని చెప్పి వెళ్ళిపోయాడు. దేవశర్మ కనబడకుండా పోయే వరకు ఉండి బంగారం ఉన్న సంచి తీసుకొని ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా పారిపోయాడు ఆషాఢభూతి. కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళిన దేవశర్మ ఏం చూశాడు, తిరిగి వచ్చాక ఎలా రియాక్ట్ అయ్యాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.